Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి రైతు సేవా కేంద్రంలో ఈ-క్రాప్ నమోదుపై అవగాహన. గుత్తి పట్టణంలోని రైతు సేవా కేంద్రంలో సోమవారం ఈ-క్రాప్ బుకింగ్ నమోదుపై మండల వ్యవసాయ అధికారి ముస్తక్ అహ్మద్ ఆధ్వర్యంలో రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల వ్యవసాయ అధికారి ముస్తక్ అహ్మద్ మాట్లాడుతూ నమోదు చేసుకున్న రైతులు తమ పేర్లను సరిచూసుకోవాలని సూచించారు. ఈ-క్రాప్ నమోదుపై ఏమైనా సందేహాలు ఉంటే రైతు సేవా కేంద్రంలోని సిబ్బందిని సంప్రదించి పరిష్కరించుకోవాలని ఆయన రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొన్నారు.
లో ఈ పంట నమోదు చేయడం జరిగిందన్న. దీనికి గాను హనుమంత్ రెడ్డి 49 సర్వే నంబర్న 6 ఎకరాలు కంది పంట సాగు చేయడం అయినది.
అది క్లోజ్ చేయండి ఫస్ట్, అది క్లోజ్ చేయండి. ఖరీఫ్ సీజన్లో గుత్తి మండలంలో ఈ క్రాప్ బుకింగ్ అనే ప్రక్రియ స్టార్ట్ చేశాము. ఈ క్రాప్ బుకింగ్ అనేది ఆల్మోస్ట్ ఆల్ అన్ని గ్రామాల్లో కంప్లీట్ అయింది. అదేవిధంగా మన గుత్తి మండలంలో నియామతాబాదు ప్లస్ గుత్తి సంబంధించిన అందరి రైతుల యొక్క పేర్లు, అంటే ఈ క్రాప్ బుకింగ్ చేసుకున్న రైతుల యొక్క పేర్ల జాబితా మనకు వచ్చింది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏమంటే, ఈ జాబితా ఒకసారి అందరు రైతులు, ప్రతి ఒక్క రైతు ఈ జాబితాలో ఉన్న పేర్లు సరిగా ఉన్నాయా లేవా, వాళ్ళ సర్వే నెంబర్లు సరిగా ఉన్నాయా లేవా, తర్వాత అదేవిధంగా వారు వేసిన పంట కరెక్ట్గా ఉందా లేదా, ఏమైనా ఎక్కువ తక్కువ ఏమైనా పడిందా, తర్వాత ఏ పంట కరెక్ట్ వేసుకున్న పంట పేర్లు అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇవన్నీ ప్రతి ఒక్క విషయము మీరు క్షుణ్ణంగా మీ ఈ డీటెయిల్స్ను సరి చూసుకొని ఏదైనా మిస్టేక్స్ ఉంటే మాకు ఇమీడియట్గా మీరు తెలియజేస్తే మళ్ళీ మేము మీకు ఈ క్రాప్ సరైన పద్ధతిలో ఈ క్రాప్ బుకింగ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ మీరు ఏం లేదు, ప్రాబ్లం లేదంటే ఇదే లిస్టు ఫైనలైజ్ అయిపోతుంది. ఏదైనా ఉంటే మాకు గ్రీవెన్స్ రైజ్ చేస్తే మేము ఇమీడియట్గా మళ్ళీ చేయడానికి రెడీగా మేము ముందుకు వచ్చి చేసేసి ఈ క్రాప్ బుకింగ్ అనేది ఈ 2 డేస్లో కంప్లీట్ చేసేస్తాము. కాబట్టి దయచేసి ఎవరికైనా ఏదైనా ఇష్యూ ఉన్నా మీ ఊర్లో కూడా, మీరు ఇప్పుడు ఎంతమంది వచ్చారో మీరే కాకుండా మీ ఊర్లో కూడా ఎవరికైనా మీరు అందరు పోయి అందరికీ చెప్పాల్సిందని నేను కోరుతున్నాను. ఇది విషయం.